హలో అండి, మీరు ఈ విషయాలు తెలుసుకోకుండా పాత రేషన్ కార్డులో మీ పేరు తొలగించుకొని కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. హలో అండి, తెలంగాణ గవర్నమెంట్ కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను మొదలుపెట్టడం జరిగింది. అందులో భాగంగా కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ చేసుకుందాం అనే వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ పెట్టుకుందామని అనుకుంటున్నారు. అలాగే కొంతమంది ఇదివరకున్న కుటుంబం నుంచి వేరుపడి కొత్త రేషన్ కార్డు వారికి సపరేట్గా కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ చేసుకుందామని అనుకుంటున్నారు. సో వీరందరూ కొత్త రేషన్ కార్డు కోసం అప్లికేషన్ చేసుకోవాలి అని అంటే ప్రస్తుతానికి పాత రేషన్ కార్డులో ఉన్న వాళ్ళ పేరును తొలగించుకోమని చెప్తున్నారు. అయితే పాత రేషన్ కార్డులో ఉన్న పేరును తొలగించే ముందు కొన్ని తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు జారీ చేసే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా 360 డిగ్రీస్లో ఎంక్వైరీ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే మీరు ఇప్పుడు ఎవరెవరి వ్యక్తులతో అయితే కొత్త రేషన్ కార్డు కలిపి అప్లై చేసుకుందామని అనుకుంటున్నారో ఆ వ్యక్తుల ఆధార్ కార్డు పైన కానీ, ఫోర్ వీలర్ వెహికల్ రిజిస్ట్రేషన్ ఉన్నా, ఒకవేళ కుటుంబం మొత్తం ఆ వ్యక్తులందరి యొక్క భూమి ధరణిలో భూమి వారిపైన 2.5 ఎకరాల తరి, 5 ఎకరాల మెట్ట, అంటే రెండు కలిపి 5 ఎకరాల లిమిట్ దాటి ఉన్నా కానీ, మరియు ఆదాయం విషయానికి వస్తే పల్లెటూరులో అయితే 1,50,000 మరియు పట్టణంలో అయితే 2 లక్షల ఆదాయ పరిమితి దాటిన వారు కానీ, అదేవిధంగా ఆదాయ పన్ను కట్టే ఉద్యోగస్తులు కానీ. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు జారీ చేయడానికి మార్గదర్శకాల్లో ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేటువంటి ఈ నాలుగు అంశాలలో ఏ ఒక్క అంశం కానీ పరిమితికి దాటి ఉందని తేలితే తెలంగాణ ప్రభుత్వము కొత్త రేషన్ కార్డు జారీని నిలిపివేసే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా మీరు పాత రేషన్ కార్డులో మీ నేమ్ డిలీట్ చేసుకునే ముందు మీ అప్లికేషన్ స్టేటస్ని ఒకసారి చెక్ చేసుకొని, ప్రజాపాలనలో కూడా మీరు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి మళ్ళీ అప్లై చేసుకోవాలా అవసరం లేదా అనే విషయాన్ని సంబంధిత ఎంఆర్ఓ ఆఫీస్ని సంప్రదించి మా అప్లికేషన్ ప్రాసెసింగ్లో ఉందా లేదా అనే విషయాన్ని తెలుసుకొని తదుపరి కొత్త అప్లికేషన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. కొత్త రేషన్ కార్డు అప్లికేషన్పై ఉన్న సమస్యలు, సందేహాలు అన్నింటిపైన రేపు ఫుల్ వీడియో చేయడం జరుగుతుంది. For more updates please Dhaatri Lifetech ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.